కథ. ఒక చిన్న అడవిలో మల్లె అనే చిన్న తెల్లగా ఉన్న కొండపంది ఉండేది. ఆమె చాలా తెలివిగా, మంచి మనసున్నదిగా ఉండేది. మల్లెకు స్నేహితులంటే చాలా ఇష్టం. ఒకరోజు మల్లె అటవీ మార్గంలో నడుస్తూ పోతుంటే ఓ చిన్న పిట్ట ఆవగా ఏడుస్తూ కనిపించింది. మల్లె, అయ్యో, నీవెందుకు ఏడుస్తున్నావు పిట్టమ్మా? పిట్ట, నాకు తిండి దొరకడం లేదు, నేను బలహీనంగా అయిపోయాను. మల్లె వెంటనే తన దగ్గర ఉన్న తిన్నెలోని కొన్ని గింజలు పిట్టకు ఇచ్చింది. పిట్ట ఆనందంగా తినేసి మల్లెకు కృతజ్ఞతలు చెప్పింది. తర్వాత మల్లె అడవిలో మరో స్నేహితుడైన కుందేలు బాబుని కలిసింది. అతను తన కాళ్ళతో గుంతలో ఇరుక్కుని ఉన్నాడు. మల్లె, నీవు ఇక్కడ ఏం చేస్తున్నావు? కుందేలు బాబు, నా కాలు ఇక్కడ ఇరుక్కుంది మల్లె, నన్ను బయటకు లాగేయి. మల్లె వెంటనే తన చిన్న కాళ్ళతో తోసి కుందేలు బాబుని గుంత నుంచి బయటకు లాగింది. ఇద్దరూ నవ్వుకుంటూ ఆడుకుంటూ బయలుదేరారు. ఆ రోజు నుండి మల్లె అడవిలో అందరికీ ఇష్టమైన స్నేహితురాలిగా మారింది. ఆమె సహాయం చేయడం, పంచుకోవడం తెలియజేసింది. అందుకే అందరూ మల్లెను ముద్దుల మల్లె అని పిలిచేవారు. కథలోని బోధ: సహాయం.